ఆ భోగ భాగ్యములు పోయి అభాగ్యుడైనాడు. కరక గుండెల వడ్డెరాజుల కారాగారమున కృంగి కృషిస్తూ నేడో రేపో చావునకు సిద్ధముగా ఉన్నాడు. ఆ ఇట్లా చల ప్రేతము వలె జీవించుట కంటే చచ్చుటయే మేలు. అవును, ఇంతకు ముందు నన్ను స్తుతించినది ఎవరు? వారెవరో? ఎవరు లేరే. గతనాటి మధుర స్మృతులు మనోఫలకాన పరిభ్రమించగా ఎవరో పిలిచినట్లు అనిపించింది. అయినా నా పిచ్చి గాని ఇప్పుడు నన్ను స్తుతించు వారెవరు? కనీసం పలకరింపునకు కూడా నోచుకొని హీనదేన స్థితిని అనుభవిస్తున్న అభాగ్యుడు. అంతా విధి విలాసం, తప్పదు. ఎవరిని అని లాభమేముంది? ఆనాడు సరస సాహిత్య సామ్రాజ్య చక్రవర్తి కమలనాభామాత్యుడు తాతగా, పద్మపురాణ సంగ్రహకర్త విద్యా రాజీవ భవుడు మారయామాత్యుడు తండ్రిగా కవితా కాసారంలో కమలం వలె జన్మించాను. ఈశ్వరార్చన కళాశీలుండనై పురాణాగమ శాస్త్ర సారాన్ని పుక్కిట పట్టాను. చింతామణి మంత్రోపాసన చేసి శారదా వరప్రసాదుడైనాను. కవితా ధార నాలో పొంగి పొర్లుతుండే. తెలుగు భాషలోని మాధుర్యానికి, తేట తెలుగు అంద చందాలకు అందరిచే జేజేలు అందింపజేశాను. అందరి అభినందనలు అందుకున్నాను. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడే మార్కండేయ పురాణములోని మరుత్తర చరిత్రను మహాకావ్యంగా మలిచాను. హాలుని గాథ సప్తశతిని ఆంధ్రీకరించాను. శ్రీహర్షుని నైషధ కావ్యాన్ని శృంగార నైషధంగా ప్రభుడు చెడకుండా అనువదించాను. అది ఏ కొండవీటి రాజ్యంలో విద్యాధికారి పదవిని ప్రసాదించింది. అంతులేని భోగాలను అనుభవింపజేసింది. చిన్నారి పొన్నారి చిరుత కూకటనాడే మార్కండేయ పురాణములోని మరుత్తర చరిత్రను మహాకావ్యంగా మలిచాను. హాలుని గాథా సప్తశతిని ఆంధ్రీకరించాను. శ్రీహర్షుని నైషధ కావ్యాన్ని శృంగార నైషధంగా ప్రభుడు చెడకుండా అనువదించాను.
ఇంతలో పరిస్థితుల విషమించి కొండవీడు పతనమయ్యింది. జీవిత ప్రయాణం ప్రారంభమైంది. మైలారు రెడ్డి ప్రాప కోసం బయలుదేరాను. ఇంతలో గౌడ డిండమ భట్టు కంచు ఢక్కాను గురించి విన్నాను. అంతే, హుటాహుటి విజయనగరం వెళ్ళి డిండమ భట్టుతో అన్నిట వాదించి వాని గర్వ మనిషి వాని కంచు ఢక్కన వాని చేతనే పగలగొట్టించి వానికున్న కవి సార్వభౌమ బిరుదాన్ని నేను అందుకునే వరకు నాకు నిద్ర పట్టలేదు. ముత్యాల శాలలో ప్రౌఢదేవరాయల చేత కనకాభిషేకం చేయించుకునే వరకు విశ్రమించలేదు. మనిషికి పట్టుదల ఉండాలి, దానికి తగిన ప్రయత్నం చేయాలి. అప్పుడు అనుకున్నది మనం సాధించగలం. విద్యానగర సంస్థానంలో సంస్కృతానికి ప్రక్కనే ఆంధ్ర భారత్కు బంగారు గద్దె నిలిపాను. ఆనాటి రాజుల సభాస్థానములు సరస్వతి మూర్తి భూత మందిరములు, ఆ వైభవములు వేరు, ఆనాటి మనుషుల మానసములే వేరు. ఆ తర్వాత సర్వజ్ఞ సర్వకళా ప్రపూర్ణ రావుసింగ భూపాలుని దర్శించ వెళ్ళాను. అంత సులభమా వారి కొలువు కోటమును ప్రవేశించుట? మెప్పించాలి. నా అంతటి వానికే కొంచెం జంకు కలిగింది. అప్పుడు నా భావన ఎటుల మెప్పించదో నన్ను నింక మీద రావు సింగ మహిపాలు విశాలు నాడు కొలువున నెలకొని ఉండి నీవు సకల సద్గురు నిపురంబ శారదా ఆ అని సరస్వతిని ప్రార్థించాను. వారి మెప్పును పొందగలిగాను. అట్లు రారాజుల అందరి చేత సత్కారాలు పొంది అంతులేని అష్టైశ్వర్యాలను అనుభవించిన కవి సార్వభౌముడగు శ్రీనాథుడు చివరికెల్లా కొల్లాయించితి కోక చుట్టితి మహాకూర్పాసముందొడ్డితి వెల్లుల్లిన్ తిలపిష్టమున్ మెసవితిన్ విశ్వస్త వడ్డింపగా జల్లాయంబలి ద్రవితిన్ రుచులు దోషం పంచు బోనాడితిన్ తల్లి కన్నడ రాజ్యలక్ష్మి దయలేదా నేను శ్రీనాథుడను అని దీనాతి దీనంగా అర్థించినను ప్రార్థించినను ఆ జగదేక మాత దయామయి శ్రీలక్ష్మికి కరుణ కలగలేదు. కష్టాల కడలిలో ముంచివేసి ఏం చేయి? ఆదరించిన వారందరూ అంతరించగా విద్యాధికారిగా ఆస్థాన కవిగా అపూర్వ మన్ననలు పొందిన కవి సార్వభౌముడగు శ్రీనాథుడు చివరకు ఎలా అయినాడు? ఈశ్వర, మహేశ్వర, పరమేశ్వర, సమాజానికి కవులు చేసే శ్రేయస్సును గుర్తించలేని కా పురుషులున్న ఈ ప్రపంచంలో నేను బ్రతకలేను. వారి కోట నీతికి తలవంచలేదని కక్ష గట్టి శిక్షించే ఈ దుష్ట సంఘంలో నేను బ్రతకలేను. బ్రతుకుట కష్టతరం, వ్యర్థం కూడా. విద్యాధికారి శ్రీనాథో శ్రీ వేమ వెంకట భూపతే అకరో దాకరో వాచాం నిర్మలం ధర్మ శాసనం అని పట్ట చేత పట్టుకు వచ్చిన అర్థించిన ఎందరెందరో పండితులకు సంతుష్టులుగా చేసి పంపిన శ్రీనాథుడేనా ఈనాడు జైలులో అన్న పానీయాలు లేక అల్లాడుతున్నది. ఒక్కరు ఒక్కరు కూడా గుక్కెడు మెతుకులు అందించటలేదు. నా శక్తినంతా ధారపోసి తరతరాలు నిలుచున్నట్టి కవితా పాకాన్ని పంచిపెట్టారు. కానీ ఈ జాతి గుక్కెడు మంచినీళ్ళు కూడా నాకు ఇవ్వలేకపోయింది. భగవా, ఇలాంటి దుస్థితి పగవారికి కూడా రాకూడదు.
విందులు వినోదాలకు విలాసాలకు ఇష్టమొచ్చినట్టు ప్రవర్తించిన ఈ శ్రీనాథుడు కవి సార్వభౌమునకు ఇలా అయినాడు. ఇదే ఈ జీవిత సత్యం. నా వలన తెలుసుకొనదగు అక్షర సత్యం. స్వామి పరమేశ్వర, నా మనసు నీ పద సన్నిధిని ఎంత త్వరగా చేరుకుందామా అని తపన పడుతోంది, తహతహలాడుతోంది. ఇక ఇక్కడ ఉంటుంది నీ పవిత్ర నామ సంకీర్తనతోనే ఈ భౌతిక శరీరానికి వీడ్కోలు పలుకుతాను. ఐచ్ఛికంగానే ప్రాణం వదిలేస్తాను. అయితే ఒక్క మాట, ఆత్మాభిమానం మెండుగా గల ఈ శ్రీనాథుడు స్వర్గంలోని కవీశ్వరుల గుండెలకు దడ పుట్టించడానికి వస్తున్నాడు. కవి సార్వభౌమ శ్రీనాథ మహాకవి, దివిజ కవి వరుల గుండియలు దిగ్గురనగా, దివిజ కవి వరుల గుండియలు దిగ్గురనగా, దివిజ కవి వరుల గుండియలు.
Thank you, thank you అండి, ధన్యవాదాలు. కాసిం గారికి ఇప్పుడు.